Hi friends, welcome to my channel. Friends, మన ఛానల్లో వీడియో పెట్టి చాలా చాలా రోజులైంది. ఈరోజు ఎందుకో వీడియో పెట్టాలనిపించింది. ఎందుకంటే ఇంత ఎండాకాలంలో ఇక్కడ వర్షం కురుస్తుంది ఫ్రెండ్స్ కోటిలింగేశ్వరాలో. చూడండి, చాలా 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 ఎండలు ఎండలు ఉన్నాయి ఫ్రెండ్స్. నిన్న కొంచెం లైట్గా పడింది, ఈరోజు అయితే చాలా జోరుగా పడుతూ ఉంది. అందుకే వీడియో తీసి పెడదాము అనేసి పెడతా ఉన్నాను ఫ్రెండ్స్ వీడియో. ఫ్రెండ్స్ ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలు అప్లోడ్ చేస్తాను. చాలా రోజులైంది వీడియో అప్లోడ్ చేసి, ఈరోజు ఎందుకో చేయాలనిపించింది, అందుకే చేస్తున్నాను. మీరు మరింత సపోర్ట్ చేస్తారంటే నేను ఇంకా మంచి మంచి వీడియోలు అంతా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడే ఫ్రెండ్స్ కోటిలింగేశ్వర దేవాలయం ఉండేది. అక్కడ కొంచెం మాండ్ల అడ్డముండదు కానీ లేదంటే శివుడి లింగం కనబడుతుంది. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళది ఇక్కడ రోజ్ తోట ఫ్రెండ్స్, ఇది చూడండి. అది కోటిలింగేశ్వర ఆర్చ్ కనబడుతూ ఉంది చూడండి ఫ్రెండ్స్. అక్కడే కొద్ది దూరమే ఇక్కడి నుంచి. ఇక్కడైతే చాలా వాన పడుతూ ఉంది. మాకైతే ఇక్కడ ఇంత వాన పడింది కదా ఫ్రెండ్స్, క్లైమేట్ అంతా చాలా చల్లగా ఉంది. నిజంగా ఈ ఎండలకంతా ఈ ఈ నడుమంతా మా వల్ల తట్టుకునే కాలేదు ఫ్రెండ్స్, అంతా జాస్తి అయింది ఫ్రెండ్స్. ఇది కూడా రోజ్ తోటే. ఇక్కడ పూలు కోసే అన్నారు, రెడ్ రోసులు జాస్తి ఉన్నాయి చూడండి. అక్కడ ఎల్లో రెడ్ రెండు మిక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మన వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks friends, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. అలాగే ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండకపోయింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా చాలా thanks friends. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను, ఎందుకంటే వాన జాస్తి అవుతుంది, ఇంకా లోపలికి వస్తూ ఉంది. Okay friends, thank you.